Hi friends, welcome to our channel. మీలో చాలామందికి కుక్కలంటే చాలా ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టంతోనే వాటిని ఇంట్లో పెంచుకుంటారు. కుటుంబంలో ఒకరిలాగా చూసుకుంటారు. మనిషికిచ్చే గౌరవం కుక్కకి కూడా ఇస్తారు. మనం ఎక్కడికి వెళ్ళినా మన వెంటే వచ్చేంత ప్రేమిస్తారు. అంత ప్రేమ చూపించిన ఆ కుక్కలు కూడా యజమాని పట్ల అంతే గౌరవంతో మెలుగుతాయి. అందరికీ తెలిసే ఉంటుంది, కుక్క చూపించే విశ్వాసం ముందు మనిషి చూపించే విశ్వాసం చాలా తక్కువ అని. అయితే ఫ్రెండ్స్, ఈ మాట నిజమని మీరు నమ్ముతున్నారా? అయితే ఈ వీడియో చూడండి. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకున్న ఒక కుక్క తన యజమాని పట్ల చూపించిన ప్రేమ, గౌరవం ఈ వీడియో చూశాక మనలో చాలామంది కుక్కల్ని ఇష్టపడని వారు కూడా కుక్కని తెచ్చుకుందాం అనుకుంటారు. ఇంతకీ ఇక్కడ కుక్క చేసిన గొప్ప పని ఏంటి అనుకుంటున్నారా? అయితే చూడండి ఈ వీడియో. తన యజమాని కూతురు నీళ్ల దగ్గర ఆడుకుంటూ ఆడుకుంటూ తనకు తెలియకుండానే నీళ్ల లోపలికి వెళ్ళసాగింది. ఇది గమనించిన కుక్క వెంటనే పరుగున వెళ్ళి వెనక నుంచి ఆ పాప డ్రెస్సు పట్టుకుని వెనక్కి లాగింది. అంతేకాకుండా ఆ పాపకి కావలసిన వస్తువు నీళ్లల్లో ఉందని గమనించి వెంటనే ఆడుకునే వస్తువు తీసుకొచ్చి ఆ పాపకిచ్చింది. మళ్ళీ తనెక్కడ నీళ్ల వైపు వెళ్తుందో అన్న భయంతో కదలకుండా అక్కడే ఉండి ఆ పాపను జాగ్రత్తగా చూసుకుంది ఆ కుక్క. ఆ పాప ఎటెళ్తే అటు వెళ్ళి తనకు తోడుగా ఒక అన్నలాగా కంటికి రెప్పలా కాపాడుకుంటోంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఒక అన్న తన చెల్లిని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాడో అంతే జాగ్రత్తగా ఈ కుక్క ఆ పాపని కాపాడుకుంటుంది. ఈ కుక్క చూపించిన విశ్వాసానికి అందరూ సలాం చేయడంలో తప్పు లేదనేది నా అభిప్రాయం. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీ ఇంట్లో పెంచుకునే కుక్కలను కూడా ప్రేమగా చూసుకోండి. Please like, share and subscribe. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.